రైట్, ఇక పోలీస్ విచారణకైతే ఇటు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అయితే గైర్హాజరయ్యారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి చరిత్ కుమార్ అందిస్తారు. Charith Kumar.
Thank you Shalini. ఏదైతే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యల కేసు అయితే మాత్రం ఆ, రోజుకొక మలుపు తిరుగుతుంది. అయితే ఈ కేసుకు సంబంధించి ఇద్దరు మాజీ మంత్రులు, పలువురు వైసీపీ కీలక నేతలు అయితే మాత్రం ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ప్రధానంగా కోవూరు మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి నిన్న నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయంలో విచారణకు హాజరయ్యారు. ఆయన మూడు గంటల పాటు విచారణ చేసినటువంటి పోలీసులు నలభై ప్రశ్నలు అడిగినట్టు కూడా మనకు సమాచారం అయితే అందుతుంది. నేడు మాజీ మంత్రి ఎవరైతే అనిల్ కుమార్ యాదవ్ అయితే ఈ రోజు విచారణకు రావాలంటే కూడా పోలీసు పోలీసులు నోటీసులు జారీ చేశారు. కానీ నోటీసులు జారీ చేసిన సమయంలో అనిల్ కుమార్ యాదవ్ ఇంట్లో లేకపోవడం, గోడకే నోటీసులు అంటించి రావడం అయితే జరిగింది. అయితే ఈ రోజు ఆయన లాయర్ల ద్వారా నేను అనివార్య కారణాల వల్ల నేను రాలేకపోతున్నాను, తదుపరి డేటు ఎప్పుడనేది నేను లాయర్ల ద్వారా ప్రకటిస్తానని మీకు తెలియజేస్తానంటూ కూడా సమాచారం అయితే ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా మనకు వినిపిస్తున్నటువంటి మాట ఏదైతే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ తో పాటు వైసీపీ కీలక నేత వీరి చలపతి కూడా ఈ రోజు ఈ విచారణకైతే రానటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. అయితే మరి సత్యమైనటువంటి ముగ్గురు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురు అనూప్ రెడ్డి గాని, ఆ అలాగే రాధాకృష్ణారెడ్డి, వీళ్ళైతే మాత్రం విచా హరి హరిప్రసాద్ రెడ్డి వీళ్ళ ముగ్గురు అయితే మాత్రం విచారణకు వచ్చారు. అయితే వీళ్ళిద్దరూ ఏంటంటే కోర్టులో క్వాష్ పిటిషన్ పెట్టున్నారు. క్వాష్ పిటిషన్ కోసం వెయిట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పాలి ఈ కేసుకు సంబంధించి. దీంతో పాటు ఒకవేళ క్వాష్ లో కానీ ఏదైనా ఎదురీతగానే వస్తే ఖచ్చితంగా తదుపరి డేట్ ఏదైతే పోలీసులు నెక్స్ట్ ఏదైతే నోటీసు లేకపోతే వీళ్ళే ఒక డేట్ చెప్పడం అనేది మాత్రం లాయర్ల ద్వారా తెలియజేస్తుంటూ కూడా అనిల్.
Right.